Hi friends, welcome to Home Built With Love by Lakshmi. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండారా? ఈరోజు మా హస్బెండ్ బర్త్డే అయింది కదండి. ఆ వాల్టి వీడియో నాకు ఎడిట్ చేసేకి టైం లేక ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఏంటక్క మీ ఆయన బర్త్డే అయితే మీరు ఇలా సెలబ్రేషన్స్ చేసుకుంటారా అని మీరు అనుకోవచ్చు. లాస్ట్ టైము మా బ్రదర్ ఇన్లా బర్త్డే సెలబ్రేట్ చేసాం కదా, మీకు చూడలేదంటే ఆ వీడియో చూడండి. సో మేము మా ఇంట్లో ఎవరిదైనా బర్త్డేలు లేదా యానివర్సరీలు అలా ఏమైనా ఉంటే మేము కలిసినే చేసుకుంటాం. సో అట్లా ఫిష్ అనేది మనము పై పైన అంటే టెర్రస్లో చేసుకొని తినేకి కుదరదు. ఎందుకంటే ఫిష్ అనేది ఒక ఏమంటారు నెగిటివ్ని చాలా అట్రాక్ట్ చేసేసుకుంటుంది. సో ఫిష్ని ఆమెటికి ఇంకొక మటన్ ఉంది, దాని పేరు నాకు నిజంగా చెప్పబుద్ధి కావట్లేదు. సో ఫిష్ని మనము ಯಾವುದೇ కారణానికి ఇంటిని ఇంకా బయట తినేది కానీ ఇంటిని ఇంకా బయట చేసుకునేది కానీ అది చాలా తప్పు, జల్దీ అట్రాక్షన్ అయిపోతుంది నెగిటివ్ వైబ్, ఓకేనా? సో ఇక two two and half or three K Gs అయ్యేంత ఫిష్ తీసుకొచ్చాము ఈ పొద్దు. సో ఫిష్ ఫ్రై ఎలా చేస్తున్నాము అంటే మా అక్కే నాకు ఇక్కడ రెసిపీ చెప్ చెప్తూ ఉంది. సో అలాగే వేసింటే బాగుంటా ఉన్నాను, కానీ నేను వాయిస్ ఇస్తా ఉన్నాను, ఎందుకంటే మేము చాలా మాట్లాడుకుంటామండి, అవంతా వినిస్తే మీకు అంతే. సో ఫస్ట్కి కొంచెం కారం చాలానే, ఎలా అంటే మేము తీసుకెళ్ళేది ఇక్కడ మూడు కేజీలు అంత అయ్యంత. సో ఫస్ట్కి షాపుల్ని దాంట్లో గలీజ్ అంతా ఉంటుంది, అదంతా క్లీన్ చేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసేసి కడుక్కొని ఇడాల. కడిగిన తక్షణమే ఇక్కడ మనము మసాలాకి కావాల్సినదంతా కలుపుకొనాల. ఫస్ట్కి కారం పొడి రెండు చాలానే వేసుకోండా, శుంఠి వెల్లుల్లి పేస్టు, పసుపు, కొద్దిగా ఉప్పు, ఆమెటికి కార్న్ఫ్లోరు. సో ఎగ్ ఏమీ వద్దండి, ఇంతే చాలు. కార్న్ఫ్లోరు వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఇంకా అక్కడ సింతకాయ నానేసి నన్ను ఏమిటికి చెప్పండా, అది కూడా పోసేకనే కొనేలా చూస్తూ ఉండండా. ఇంకా షాపులు ఇక్కడ కనబడుతా ఉంది కదా, చిన్న చిన్ని తలకాయి ఆమెటికి దాని బాల్ము అంతా. సో దాన్ని నేను మా ఎక్కడికి ఇచ్చిస్తాను, సో వాళ్ళు సాంబార్ చేసుకుంటారు. ఇప్పుడు రవంచి కరేపాకు, ఫ్రెష్ కరేపాకు ఉంటే వేయండా. షాపులకి కరేపాకు ఆహా చక్కగా ఉంటుంది ఫ్రెండ్స్, సరేనా? వేసుకొని ట్రై చేయండా, మిస్ చేయొద్దండా. ఇప్పుడు రవంచి కార్న్ఫ్లోర్ వేసుకొని ఆ తర్వాత మనకి తగినన్ని నీళ్ళు కావాలి కదా, ఆ నీళ్ళు మనము చింతకాయ నీళ్ళు పోసుకోనాల. ఫిష్కి ఎంత పులుసు ఉంటుందో అంత బాగుంటుంది. ఫిష్ ఫ్రైకి ఇదొక డిఫరెంట్ ఫ్రై, తవా ఫ్రై వేరే, ఇది వేరే. సో నేను తెప్పించినది ఇక్కడ ఇది పాంప్లెట్ ఫిష్. సో పాంప్లెట్లోనూ చాలా వెరైటీస్ ఉంటుంది. ఇది పెద్దది పాంప్లెట్, దాన్ని పీసెస్ పీసెస్గా ముక్కలు చేపించుకొని వచ్చారు మా ఆయన. సో వాళ్ళు తినేది నాన్ వెజ్, కానీ ఇంట్లో ఉండే మాకి ఇష్టము అంటే ఇట్లా తెచ్చిస్తారు ఫ్రెండ్స్. చాలా మంచివారు తెలుసా మా ఆయన. తను తినలేదంటే కూడా మా బిడ్డలు తిన్ని, నా కొడుకు తిన్ని అని చెప్పేసి తీసుకొస్తారు. ఖుషి కదా. మా యజమానుల బర్త్డే వీడియో ఇది. నాకు వాయిస్ పెట్టేకి టైమే లేదు, దానికనేసి కొంచెం లేట్గా వేస్తా ఉన్నాను. ఈ రెసిపీ వేయాలనేసి నేను షూట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. సో మీరంతా ఫిష్ ఫ్రై ఎలా చేస్తారు, ఎనీ ఇప్పుడు నేను వేసిండే దాంట్లో ఏదైనా మిస్ ఉంటే మీరు కామెంట్ చేయొచ్చు. సో ఇది మా అక్క, అంటే నా కో సిస్టరు, రెసిపీస్లో అంతా ఒక షెఫ్ అని చెప్పొచ్చు. అన్ని వెరైటీస్ ఫుడ్స్ చేస్తుంది. మా అక్కని ఇంకానే ఎన్నో రెసిపీలు నేను నేర్చుకున్నాను friends. So hats off to her. ఇవాల్టి రోజు వరకు మటన్ దమ్ బిర్యానీ కానివ్వండి, చికెన్ బిర్యానీ, ఓ my God, చాలా మా యొక్క ఎక్స్పర్ట్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్, అంత బాగా చేస్తుంది. సో ఫిష్కి ఇప్పుడు రవంచి చింతకాయ నానేసినాం కదా, రవంచి చింతకాయ జల్దీ రసమిడాలంటే మనము సన్నీళ్ళ నానేస్తే ఏమవుతుందంటే రసం అంతా ఇడ్చేది ఫ్రెండ్స్. సో దానికి ఏం చేయాలంటే రవంచి ఉగ్రెచ్చగా నీళ్లు పెట్టుకొని ఉడుకు నీళ్ళు దాంట్లో చింతకాయ వేస్తే పిప్ సపరేటు, రసం సపరేట్ నీట్గా వస్తుంది. ట్రై చేయండి, ఇది ఒక ట్రిప్ సారీ టిప్, ఓకేనా. సో ఇప్పుడు ఆ చింతకాయ నీళ్ళు మనకి ఎంత కావాలో అంత నీళ్ళు పో అంటే చేపలకి మనకి కలుపుకొనాలి కదా, దానికి ఎంత కోట్ చేయాలి కదా, దానికి లేదు అనేవాళ్ళు ఎగ్ కూడా వేసుకొనవచ్చు. మాకు ఎగ్ వేసేది ఎలా అంటే ఆల్రెడీ చేపలే కౌసు, ఇంకా గుడ్డేస్తే అది కౌసే, తినేకయ్యలేదు, ఎగుడు కొట్టిస్తుంది, సరేనా. దానికనేసి ఇప్పుడు దీన్ని నీట్గా కలుపుకొని అలా అది కార్న్ఫ్లోర్ వేసింటాం కదా, శుంఠి వెల్లుల్లి పేస్ట్ అవంతా, అది ఒకతర గూట్లు గూట్లు అయిపోయి ఉంటుంది. అట్లా ఏమీ ఉండకూడదు, నీట్గా పైన అంటే పేస్ట్ ಥರ ఉండాలి నీట్గా, యాది గంటలు ఉండకూడదు, సరేనా. అట్లా చేసుకొని చేపలు కడుగు పెట్టుకుంటాం కదా, దాన్ని ఒక్కొక్క దానికి నీట్గా కోట్ చేసి ఒక three hours minimum three hours పెట్టండి ఫ్రెండ్స్. లేదక్క నాకు టైం లేదంటే మీరు అట్లే కూడా ఒక పది నిమిషాలు ఇడ్చుకొని చేయొచ్చు, కానీ ఒక త్రీ టు ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆహాహా తింటా ఉంటే నిజంగా ఈ రెసిపీ ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు రెసిపీ వేయండి అనేసి, దానికనేసి నేను ఇప్పుడు రెసిపీని అప్లోడ్ చేస్తూ ఉన్నాను. దయచేసి మీకు ఇష్టమైతే కమెంట్ చేయండి. నేను అడగలే కదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి అని, అడగలేదంటే కూడా మంచోళ్ళు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని నాకు తెలుసు, చేసుకోండి, ఓకేనా.
నిన్న నేను ప్రీవియస్ ఒక వీడియో వేసాను, అంటే అమావాస్య వీడియోలో ఎన్ని జనాలు కామెంట్ చేసిండ్రో దాని ಬಗ್ಗೆ అప్లోడ్ చేయండి అని. అయినా జల్దీ నేను అమ్మ అంటే పుణ్యం రావాలా ఫ్రెండ్స్, ఊరుడికి అది చేయకూడదు. యాక్చువల్లీ ఇంటికి దిష్టి తీసేది కూడా మనం వీడియోలు చేయకూడదు తెలుసా, అది సీక్రెట్. కానీ మీకోసం నేను నెక్స్ట్ వచ్చే పుణ్యంలా నేనేం దిష్టి తీస్తాను కదా, అది వీడియో అప్లోడ్ చేస్తాను, సరేనా? ఎవరికి చెప్పొద్దండ, ఆ వీడియో మాత్రం ఎవరికి షేర్ చేయండి, షేర్ చేయొద్దండ, ఓకేనా? మీకు కావాలంటే మీరు చూడండి, మీరు మాత్రం ఇంటికి దిష్టి తీసుకోండి. ఎలా అంటే దిష్టి అనేది చాలా మంచిది ఇంటికి తీసుకుంటే, అది చూపించకూడదు, అది మన ఇంట్లో ఉండే నెగిటివ్ని మనమే చూపించుకున్నట్లయితుంది, సరేనా? ఇప్పుడు చేపలు కోట్ చేస్తా ఉన్నాం చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి ఎత్తుకొని నీట్గా ఇట్లా కోట్ చేసి కోట్ చేసి ఇట్లా పెట్టేడాల. మేము ఈ షాపులకి కలిపి పెట్టేసి ఆమెటికి డీమార్ట్కి పోయింది. మీరు వ్లాగ్స్ చూసింటారు కదా, మా యజమానుల బర్త్డే వ్లాగ్. సో కలిపి పెట్టేసి ఫ్రిడ్జ్లో మేము ఆమెటికి షాపింగ్ పోయింది. షాపింగ్ పోయేసి వచ్చిన మిటికి అరౌండ్ ఒక five thirty six o'clock అట్లా మేము ఫిష్ ఫ్రై చేసే స్టార్ట్ చేసి, ఆ అంత తలకి మా అన్నను వచ్చిండే కదా, సో వాళ్ళు మేము మా Co-sister వాళ్ళ కొడుకులు అంటే మా కొడుకులు వాళ్ళు అందరూ ఒట్టుగా కూకొని థమ్స్అప్ పోసుకొని ఒక ఉర్గడ్డ సారీ ఎర్రగడ్డ మిటికి పచ్చిమిరపకాయలు నిమ్మకాయ ఆహా పిండుకొని తింటా ఉంటే ఫిష్ ఫ్రై ఇంకా కావాల కావాలనాలి ఫ్రెండ్స్, అట్లుంటుంది. సరేనా? చేసుకునేది మర్చిపోద్దండ, చేసుకోండా ఇట్లా అంతా తినాలా. నిజంగా బిడ్డలకి చేపలు పెడితే ఎంత మంచిది తెలుసా. మా కొడుకు ఫస్ట్ మా అబ్బాయి ఫస్ట్ చేపలు తింటా ఉండలే, యాలంటే ఇట్లే ఒక కిత్త ఈ ఫుల్ ఫిష్ వస్తుంది కదా ఫ్రెండ్స్, చిన్న చిన్న ఫిష్, దాన్ని మా అక్క కిందింట్లో అంటే వాళ్ళ ఇంట్లో ఫ్రై చేస్తూ ఉండే. పరిగాడు ఇట్లా పోయిండాడు వాళ్ళ ఇంటికి. ఆవిడేం చేసేసిండాడు వాళ్ళ వాళ్ళ అన్న, ఏ పొరి ఇది ముట్టుబేడకోనో ఇದ್ರ ఇది కచ్చిಬಿಡುತ್ತೆ నిన్ಗೆ అని చెప్పేసిండాడు. అంటే ఇది దీన్ని ముట్టద్దు, ఇది నిన్ను కొరుకుతుంది అని చెప్పేసిండాడు. అవుట్ ఇంకా నా కొడుకు అమ్మ ఫిష్ తింದ್ರೆ ಹೊಟ್ಟೆಲಿ కచ్చిಬಿಡುತ್ತೆ ನಂಗೆ ಬೇಡ ನಂಗೆ ಬೇಡ ಅನ್ಕని. ఎవడు మేము రీసెంట్గా మన కొల్లుకు బాగ్లో దాని హాస్పిటల్కి పోయింటాం కదా, ఆవిడు డాక్టరు ಇಲ್ಲ పర్యాంత్ you have to eat fish and mutton chicken everything you want eat అని చెప్పి చెప్పి వాళ్ళు. సో ఆవిడు పోనీ డాక్టర్ చెప్పిండారు కదా మనం తినాలా కదా అని చెప్పి అవుట్ని ఇంకా వాడు ఫిష్ని లైక్ చేస్తూ ఉన్నాడు. సో ఇట్లా బిడ్డలకి ఏమో తమాషా చెప్పింటామో వాళ్ళు దాన్ని సీరియస్గా తీసుకొచ్చింటాడు. నా కొడుకు ఎట్లా ఇప్పుడు పర్వాలేదు ఫిష్ తింటాడో. నిజంగా ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ బ్యాక్ ఇంకానే వాడు ఫిష్ తినేకి స్టార్ట్ చేసిండాడు.
దయచేసి బిడ్డల ముందర తమాష్కిను ఇట్లా అంతా అనద్దండ. తమాష్ చేసిన దానికే చూడండి మా కొడుకు మా అబ్బాయి చేపలు తినుకున్నట్లే అయిపోయిండే. అంటే చేపలు ఎంత మంచిది ఫ్రెండ్స్, బిడ్డలకి చాలా మంచిది. వాళ్ళ బ్రెయిన్ మెమొరీ పవర్ చాలా ఇంక్రీజ్ అవుతుంది, చాలా మంచిది. తినిపెట్టండి వారం కొక్కిత బానారం బానారము చికెన్లు మటన్లు తింటారు, ఏమిటికి చేపలు తినండా. రవంచి ఈటనే ఈటకి దానికి ఏం చేసుకొని మజ్జిగ చేసుకొని తాగండా, నిమ్మకాయ జ్యూస్ చేసుకొని తాగండా, లేదంటే కోక్ వస్తుంది కదా బ్లాక్ కలర్ కోక్, దాన్ని తాగితే కూడా మనకి ఈట్ కమ్మీ అవుతుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి, సరేనా? ఇంకా ఇవాళ రోజు టిప్ వచ్చేసి చాలామంది కిచెన్ గురించి ఆమెకి అక్క మనీ మ్యాగ్నెట్ గురించి చెప్పండి అని చాలామంది, కానీ ఈరోజు నాకు అన్ని టిప్ చెప్పేకైతే లేదు. సో సింపుల్గా కిచెన్లో ఉండే టిప్ మాత్రం చెప్తాను. సో నెక్స్ట్ వచ్చే వీడియోస్లో, నెక్స్ట్ వీక్ వీడియోలో ఇంకో మనీ మ్యాగ్నెటింగ్ పవరు మేనిఫెస్టేషన్ ఎలా చేసుకోవాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఈ పొద్దు టిప్ ఏమంటే, మనం యూజువలీ ఇప్పుడు షాపులే మేము చేస్తా ఉన్నాం కదా, షాపుల గురించే ఒక టిప్ ఇస్తాను. చాలామందికి తెలియకుండా ఏం చేస్తామో, షాపుల్ని తెచ్చిన తక్షణమే అట్లే పెట్టేసి ఆమ్టుకు చేసుకుందాము, ఇప్పుడు చికెన్ మటన్ మేము ఎట్లు పెట్టి ఆమ్టుకు చేసుకుందాము అంటామో అట్లా చేసేకపోతారు. అట్లేమన్నా చేసేకపోతే షాపులు పాయ అది కౌసు నారేసి ఉంటుంది. సో ఏం చేయాలంటే షాపులు తెచ్చిన తక్షణమే మీకు చేసే కయ్యలదంటేను షెడే తెచ్చిన తక్షణమే ఉప్పు పసుపేసి నీట్గా కడిగేసి షాపులు షారు చేసేవాళ్ళు ఇట్లా మ్యారినేట్ చేసి పెట్టిడండ, అప్పుడు కౌసు వచ్చేది, సరేనా? చాలామందికి తెలిసిండొచ్చు, తెలియక ఉండేవాళ్ళు ఫాలో చేయండి. ఇట్లా మ్యారినేట్ చేసి పెట్టేదాని నుంచి కౌస్ అనేది వచ్చేలేదు. ఆమెటికి షాపులు చేస్తే ఫ్రై చేస్తే చాలా ఉత్తరా కౌసు ఉంటుంది. అట్లా కౌసు రాకూడదు అంటే తవా ఫ్రై చేసే కన్నా ఇట్లా నేను ఇప్పుడు చే చేస్తా ఉన్నాను కదా, సేమ్ ఇట్లా మీరు నూనె రవంచి చాలా వేసుకొని డీప్ ఫ్రై డీప్ ఫ్రై తర అంటే చాలా డీప్ ఫ్రైకి రాదు, ఫిష్ ఒక ముక్కాలు మునిగే అంత నూనె పోసుకొని ఫ్రై చేసేదాని నుంచి కూడా ఆ కౌస్ స్మెల్ అనేది ఆమెకి ఇంట్లో ఫిష్ చేస్తూ ఉంటే స్మెల్ అనేది అయినంత కమ్మి వస్తుంది. మీరు ఏమైనా తవా పైన మామూలు చపాతీ కాల్చినట్లు కాలుస్తాము అంటే అప్పుడు ఘాటు చాలా అవుతుంది, ఆమెకి స్మెల్ చాలా ఉంటుంది. తిరిగా ఆ గిన్నె కడిగే తలకి కౌసు అంటే నాలుగైదు కిత్తలు కడిగితేను పయ్యలే. ఇంకా ఈ ఫిష్ని మనం ఇప్పుడు ప్లేట్లో చేసినాము, కడిగే గిన్నె యూస్ చేస్తాము, ఇట్లంతా చేసింటాం కదా. దయచేసి ఫిష్లకి అనేసి ఫిష్ ఏమన్నా తెస్తారు కదా, దానికనేసి సపరేట్ గిన్నె సపరేట్ బాండ్లి అట్లా పెట్టుకునేడండ. సో అది మనము వేరే దానికి యూస్ చేయకుండా ఉండేదే మంచిది. ఇంకా ఇంత నూనె దాన్ని ఏం చేయాలా, మామూలు మనం షార్క్ యూస్ చేయొచ్చా? డెఫినెట్లీ యూస్ చేయకూడదు.
సో వేరే ఆయిల్ అయితే యూస్ చేసుకోవచ్చు, కబాబ్ నూనె కూడా యూస్ చేయొచ్చు, కానీ చేపల నూనె ಯಾವುದೇ కారణాన్ని కూడా రీ రిపీట్ చేయొద్దండ, సరేనా? ఆ వాళ్ళకి ఎంత కావాలో అంత యూస్ చేసుకుండా మిగిలిన దాన్ని ఎత్తి చెల్లిపోయేలా, దానికి ఆప్షనే లేదు ఫ్రెండ్స్. చేపల నూనె మాత్రము స్టోర్ చేసుకొని పెట్టుకొనొద్దండ. లేదు మాకు అట్లా ఇట్లా అంటేను రెండు కిత్తాలు యూస్ చేయొచ్చు అంతేనే. అంటే ఒక్కత ఇప్పుడు చేపలు ఫ్రై చేస్తానమ్మా ఈ వారము, ఈ వారంలో ఇంతే ఇంత నూనె మిగిలి ఉంటుంది. వచ్చే వారం చేపలు తెస్తాం కదా, అదే నూనెని ఇంకొక చూరు నూనె యాడ్ చేసుకొని దాంట్లో ఫుల్ ఫినిష్ అయిపోయాడు ఆ నూనె. లేదంటే ఒక చూరు వేస్ట్ అయ్యే అవుతుంది ఫ్రెండ్స్, ఏం చేసేకి అయ్యలేదో. చేపలు అంటే ఊరికే కాదు, చేపల్లో కూడా చేపలు ఎత్తుకొని వస్తారు కదా ఇంట్లోకి, ఎత్తుకొని వచ్చిన తక్షణమే బిడ్డలేమన్నా అడ్డం ఉంటే అది కూడా మంచిది కాదు. సో ఆవిడ జల్దీ బిడ్డలకి వాళ్ళకి బాగలేకుండా అయిపోతుంది, దిష్టి అయిపోతుంది. సో చేపలే కానీ మటనే కానీ ఏదైనా మీరు అవుట్ సైడ్ ఇంకా తీసుకొని వస్తూ ఉండారు అంటే బిడ్డల్ని లోపలికి పంపించేసి ఆవిడకి మీరు ఇంట్లోకి ఎత్తుకొని వచ్చి పెట్టండి. ఎక్స్పెషల్లీ చేపలు, చేపలు అంత డేంజర్ వేరే యావి లేదు, ఓకేనా? చేపలు తెస్తూ ఉంటే మీ ఇంట్లో చిన్న బిడ్డలు ఏమైనా ఉంటే అడ్డంగా ఎత్తుకొని పోవద్దండ, వాళ్ళని లోపలికి పోయాక చెప్పేసి ఆ తర్వాత మీరు ఫిష్ని లోపలికి తీసుకురండ. యాల ఇట్లా చేయాలంటే కొందరికి, మా అబ్బాయికి కూడా అంతేగాని కొందరికి దిష్టి అవుతుంది. అంటే ఈ కడ్లు కాల్సేది, కండ్రప్పులంతా నిగురుకునేది, ఆమెకి కడుపంతా ఒకతర టైట్ అయిపోతుంది. సో అలా ఎందుకంటే అవుతుందంటే షాపులు చాలా డేంజర్ అని నేను ఏం చెప్తుంది కదా, అది హండ్రెడ్ పర్సెంట్ నిజము. షాపుల్ని మనం ఎత్తుకొని వచ్చేటప్పుడు యావ ఒక అడ్డం వచ్చింటుందో తెలియదు, లేదా దానికి ఇష్టం పొడి వచ్చింటావో తెలియదు. దానికేనే అయినంత మీరు నాన్ వెజ్ ఏమైనా ఎత్తుకొని వస్తారు ఇంటికి అంటే బిడ్డల్ని అడ్డం పెట్టుకొని, అంటే వాళ్ళు ఎదురుగా వచ్చిన తక్షణం అట్లే దయచేసి రావద్దండ, ఓకేనా? ఇది ఒక టిప్ ఫాలో చేయండి. ఆ తర్వాత ఇట్లా ఫిష్ ఏమైనా తెస్తాం కదా ఫ్రెండ్స్, దాంట్లో ఎముక ఏమైనా ఒక పీస్ కానీ కట్ చేసి దిష్టి తీసేసి ఎత్తి పారేసిడాల, ఆవిడ కూడా మనకి తిన్నవుడు కడుపు నొప్పి అనేది వచ్చలేదు, సరేనా? ఇవాల్టి వీడియోలో చాలా టిప్స్ ఇచ్చేసాను. సో మరి ఒక కొత్త వీడియోస్ వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you so much for watching. Lots of love. Bye bye.